బహుజన విప్లవ వీరుడు కామ్రేడ్ మారోజు వీరన్న ఇరవై ఆరవ వర్ధంతి సందర్భంగా ఎల్బీ నగర్ చౌరస్తాలోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ తెలంగాణలో బహుజన పాలన ఉండాలని ఆశించి కులాల వారీగా చైతన్యం తీసుకొచ్చారని గుర్తు చేశారు. దేశంలోనే తొలిసారిగా కుల వర్గ సిద్ధాంత దృక్పథాన్ని రూపొందించి అమలు చేసి పోరాటం చేస్తున్న క్రమంలో అమరుడయ్యాడని తెలిపారు. నేటి యువత ఆయన ఆశయాలను గుర్తు చేసుకుంటూ ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో చామకూర రాజు, మారోజు రామాచారి, శ్యామ్ సుందర్ గౌడ్, కేవి గౌడ్, పుష్పగిరి, తెలంగాణ వెంకన్న, శ్రీనివాస్ గౌడ్, చారి తదితరులు పాల్గొన్నారు.
వద్దులే అన్న, ఏమొద్దు. ఈరోజు కామ్రేడ్ మారోజు వీరన్న ఇరవై ఆరవ వర్ధంతి సందర్భంగా వారికి ఈ ఎల్బీ నగర్ పూలే సర్కిల్లో నివాళులర్పించడం జరిగింది. వారు అణగారిన పీడిత వర్గాల కోసం, దళిత బహుజన శ్రామిక విముక్తి కోసం విశేషమైన పోరాటం చేసి తన ప్రాణాలని సైతం తృణప్రాయంగా అర్పించారు. బీసీ రాజ్యాధికారం కోసం విశేషమైన కృషి చేసి ఇప్పుడు నడుస్తున్న రాష్ట్రంలో నడుస్తున్న కావచ్చు, దేశంలో నడుస్తున్న అనేక అనేక కుల సంఘాలకు మూలకే మూల బీజం మారోజు వీరన్న. ఒకవేళ మారోజు వీరన్న బ్రతుకుంటే ఈపాటికే బీసీ రాజ్యాధికారాన్ని సాధించేవాళ్ళం. బీసీ రాజ్యాధికారాన్ని పసిగట్టిన అగ్రకుల పెత్తందారీ వ్యవస్థ మారోజు వీరన్నను అంతం చేసింది. మారోజు వీరన్న మార్గదర్శనం, ఆయన సిద్ధాంతాలతోనే ఎప్పటికైనా బీసీ రాజ్యాధికారాన్ని సాధిస్తాం. ఈ విషయాన్ని ప్రభుత్వాలు గుర్తించినాయి కనుకనే కనీసం వీరన్న ఐడియాలజీని కానీ వీరన్న పేరును కానీ బయటికి రాకుండా తొక్కిపెట్టే కుట్రలు సాగిస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా అన్ని బీసీ వర్గాల, సబ్బండ వర్గాల ప్రజలందరూ మారోజు వీరన్న స్ఫూర్తిని తీసుకొని బీసీ రాజ్యాధికారం కృషి చేయాలని కోరుకుంటున్నాను.
జోహార్ మారోజు వీరన్నకు.
బహుజన విప్లవ వీరుడు, ఈ భారతదేశంలో మొట్టమొదటిసారి కులవర్గ సిద్ధాంతాన్ని సృష్టించి సిద్ధాంతం అమలు కోసం యావత్ జీవితం త్యాగం చేసిన మహనీయుడు మారోజు వీరన్న. ఆ రోజు మారోజు వీరన్న బహుజన రాజ్యం రావాలని, సామాజిక తెలంగాణ సిద్ధించాలని సూర్యాపేటలోనే అతిపెద్ద మీటింగ్ పెట్టిన మహనీయుడు మారోజు వీరన్న. అటు తర్వాత ఏ కులంలోనైనా రాజకీయ నాయకత్వము, సాంస్కృతిక నాయకత్వం ఎదగాలని ఆశించి మోకు దెబ్బ, గూటం దెబ్బ తదితర అన్ని కులాల బీసీ సంఘాలలో, ఎస్సీ సంఘాలలోని అన్ని కులాలకు రాజకీయ సాంస్కృతిక అస్తిత్వము, నాయకత్వము ఏర్పాటు చేసే విధంగా అశేష కృషి చేసిన మహనీయుడు మారోజు వీరన్న. ఆ రోజు ఆయన వేసిన బీజాలే ఈరోజు బహుజన ఉద్యమానికి పునాదులైనాయి. ఖచ్చితంగా మారోజు వీరన్న ఆశించిన మా రాజ్యం మేము ఖచ్చితంగా సాధించుకుంటాం. మారోజు వీరన్న ఆశించిన రాజ్యం కోసము మేమందరం పోరాటం చేస్తామని ఈ సందర్భంగా ఎల్బీనగర్ మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం సాక్షిగా శపథం చేస్తున్నాము. జోహార్ మారోజు వీరన్న.
జోహార్ జోహార్.
ఈరోజు ఎల్బీ నగర్ మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద కామ్రేడ్ మారోజు వీరన్న గారి ఇరవై ఆరవ వర్ధంతిని నిర్వహించిన సందర్భంగా వారి యొక్క జీవితాశయమైనటువంటి బీసీలు రాజ్యాధికారం అనేటువంటి విషయంపైన మనం అందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మారోజు వీరన్న గారు విప్లవమే జీవితంగా జీవించినప్పటికీ ఆ విప్లవం ద్వారా, గన్ను ద్వారా ఏదైతే మనం సాధించలేమో, ఎక్కడైతే మన నాయకత్వం ఎదగడం లేదో, ఎక్కడైనా మనల్ని అణచివేతకు గురి చేస్తున్నారనేటువంటి విషయం అర్థమైన తర్వాత కులవర్గ సిద్ధాంతాన్ని నామకరణం చేసి దాన్ని రచించి దాన్ని జనబాహుల్యంలోకి తీసుకెళ్ళినటువంటి గొప్ప నాయకుడు మారోజు వీరన్న గారు. వారు ఈ జనబాహుల్యంలోకి తీసుకెళ్లేటువంటి క్రమంలో అనేక కుల సంఘాలను సృష్టించడం జరిగింది. ముఖ్యంగా అంటరానితనం ఫేస్ చేస్తున్నటువంటి మాదిగ కానీ, మాల కానీ, ఎస్సీ సామాజిక వర్గాలన్నిటికీ ఒక బలమైనటువంటి కుల సిద్ధాంతాన్ని నిర్వచించినటువంటి వాళ్ళు, ఎస్టీలకు ఒక కుల సిద్ధాంతాన్ని, ఆ యొక్క బీసీలకు కూడా అందులో బలంగా ఉన్నటువంటి కులాలే కాకుండా జనాభా తక్కువ ఉన్నటువంటి కులాలకు కూడా ప్రత్యేకమైనటువంటి సంఘాలను ఏర్పాటు చేసి వారందరినీ కూడా సుశక్తులను చేస్తూ రాజ్యాధికారం దిశగా నడిపించేటువంటి క్రమంలో సూర్యాపేటలో బలమైనటువంటి ఒక సభ నిర్వహించడం ద్వారా ఉలిక్కిపడ్డాయి అప్పుడున్నటువంటి ప్రభుత్వాలు. ఆధిపత్య పెట్టుబడిదారి వర్గాలు మారోజు వీరన్న కనుక మరికొంతకాలం కనుక జీవించుంటే మనకి ఇబ్బందులు తప్పవు, మన చేతుల నుంచి రాజ్యాధికారం కానీ ఆధిపత్యం కానీ ఈ వనరులపైన మాకున్నటువంటి గుత్తాధిపత్యం కానీ మేము కోల్పోవాల్సి వస్తుంది అనేటువంటి విషయాన్ని గ్రహించి వారిపైన దొంగతనంగా పట్టుకెళ్ళి ఎన్కౌంటర్ చేసి చంపేసినటువంటి సందర్భం బీసీ సమాజం ఇప్పటికైనా అర్థం చేసుకోవాలి. మారోజు వీరన్న గారు కలలు కన్నటువంటి బహుజన బీసీ వర్గాల యొక్క రాజ్యాధికారం సాధించాలి, సంపద పైన అధికారం సాధించాలి, విద్యా ఉద్యోగాలలో మన వాటా సాధించాలి అనేటువంటి ఆ వర్గాన్ని, ఆ యొక్క సిద్ధాంతాన్ని మనం అందరం కూడా ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. మన అందరం భాగస్వామ్యులమై రేపు రాబోయేటువంటి బ్యాలెట్ లేదా ఈవీఎంల ద్వారా వచ్చేటువంటి ఎన్నికల యొక్క పంతాలో మనం గెలిచి రాజ్యాధికారం సాధించి రాజకీయ అధికారం దిశగా కూడా మనం అందరం కూడా అడుగులు ముందుకు వేయాల్సినటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మీ అందరూ కూడా బీసీ ఉద్యమంలో పాల్గొని మనమంతా విజయం సాధించాల్సినటువంటి అవసరం ఉందని గుర్తు చేస్తూ ఉన్నాం.
జోహార్ కామ్రేడ్ కామ్రేడ్ మారోజు వీరన్న గారికి జోహార్ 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 కామ్రేడ్ మారోజు వీరన్న గారికి. బహుజన పితామహుడు మారోజు వీరన్న ఇరవై ఆరో వర్ధంతి సందర్భంగా ఎల్బీ నగర్ జ్యోతిరావు పూలే విగ్రహం దగ్గర మనం మారోజు వీరన్న ఇరవై ఆరో వర్ధంతి నిర్వహించడం జరిగింది. ఈ వర్ధంతి సందర్భంగా మారోజు వీరన్న ఆశయాలు కొనసాగించి బీసీ రాజ్యాధికార సాధకు ప్రతి ఒక్కరూ ఉద్యమించాలని కోరుకుంటూ నేను విన్నవించుకుంటున్నాను.
అమ్మాయి బహుజన విప్లవ స్వాప్నికుడు, ఒక బీసీ ఉద్యమాలకు ఒక మూడు దశాబ్దాల కిందటనే నాంది పలికినటువంటి గొప్ప బీసీ ఉద్యమ చైతన్య వీరుడైన ఆ ఆయన ఉద్యమంలో ఇప్పుడు కొనసాగి బహుజన ఉద్యమానికి ముందుకు పోవడానికి అందరూ సమైక్యంగా, ముఖ్యంగా రాజకీయాలకు అతీతంగా అగ్రవర్ణాలను యొక్క రాజ్యాన్ని దించి బహుజన రాజ్యానికి నాంది పలకడానికి మారోజు వీరన్న ఆ రోజులోనే ఆయన ఎన్నో ప్రశ్నలు లేవనెత్తి ఒక సుదీర్ఘమైనటువంటి రాజకీయ కార్యాచరణ ప్రకటించడం జరిగింది. ఇప్పుడు చెప్పుకుంటున్నటువంటి తెలంగాణ ఉద్యమ శక్తులు, తెలంగాణ ఉద్యమాన్ని మేము తెచ్చినటువంటి చెప్తున్నటువంటి కొంతమంది సోకాళ్ళు తెలంగాణ ఉద్యమకారులకు, ఉద్యమ నేతలకు కూడా ఎన్నడో పంతొమ్మిది వందల దాదాపు ఒక మూడు దశాబ్దాల కిందటనే సూర్యాపేటలో తెలంగాణ మహాసభ పెట్టి భారీ ఎత్తున తెలంగాణ వాదాన్ని గట్టిగా వినిపించిన ఆయన తెలంగాణ ఉద్యమకారుడు. అటు విప్లవోద్యమంలో కానీ, అటు బహుజన ఉద్యమంలో కానీ, ఇటు తెలంగాణ ఉద్యమంలో కానీ, ఇంకా చెప్పాలంటే బీసీ ఉద్యమానికి కానీ ఆ రోజే ఆయన నాంది పలికి ఒక కార్యాచరణ బా బాటను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యాచరణలో భాగంగా ఇప్పుడు కొనసాగుతున్నది బీసీ చైతన్యము, బహుజన చైతన్యము, దళిత దళితుల చైతన్యము. ఆ కొనస ఆయన యొక్క ఆశయాలను కొనసాగించడానికి ముందుకు పోవడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ సమితి తరపున విజ్ఞప్తి తెలియజేస్తూ జై తెలంగాణ, జై మారోజు వీరన్న, జోహార్లు మారోజు వీరన్నకు.